Hi hello welcome to our channel. నేను మీ kattajay. కొత్తగా ఎవరైతే వచ్చారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రోజుకు ఒక వీడియో ఇస్తాను. ప్రతిరోజు ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. అట్లానే రీసెంట్ గా జరిగినటువంటి ఒక హార్మ్ఫుల్ ఇన్సిడెంట్ మీకు చెప్తాను నేను. ఇక్కడ వరకు మీరు వచ్చారంటే ఖచ్చితంగా ఒక ఇన్ఫర్మేషన్ పొందుతారని చెప్పి నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్ళిపోదాం. చిలుకూరు బాలాజీ temple చాలా ఫేమస్ temple, మీ అందరూ ప్రతి ఒక్కరికి దాదాపు అందరికీ తెలుసు. అర్చకులు రంగరాజు అనే ఒక వ్యక్తి ఉన్నారనమాట. ఆయన గురించే ఈ స్టోరీ అంతా. వీర రాఘవరెడ్డి రామరాజ్యం ఫౌండర్ అని చెప్తున్నారు ఆయన. వీళ్ళిద్దరికి మరి జరిగిన విషయం ఏంటనే దాని గురించి నేను మీకు క్లుప్తంగా డీటెయిల్ గా చెప్తాను. అది 7th ఫిబ్రవరి అనమాట. 30 మంది యువకులు మేము రామరాజ్యం ఫౌండేషన్ కి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి లోపలికి రావడం జరిగింది రంగరాజు గారి దగ్గరికి. అక్కడికి వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పేరు వాళ్ళందరు లీడర్ అని చెప్తున్నారు ఆయన. ఆయన పేరు వీర రాఘవరెడ్డి, రామరాజ్యం సంస్థకి ఫౌండర్ అని చెప్తున్నారు ఆయన. ఆయన అర్చకునితో మాట్లాడటం ఎంత దారుణంగా ఉందంటే ఆయన కుర్చీ మీద కూర్చొని కింద అతన్ని కూర్చోపెట్టి ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట.
ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు
కూర్చొని చెప్పేటువంటి విషయం ఏదైతుందో అతన్ని బెదిరిస్తున్నట్టు చెప్తున్నాడు అనమాట. అతని మెయిన్ కొన్ని మా రిక్వెస్ట్లు ఉన్నాయి అని చెప్పి ఆయన అర్చకుని గారికి చెప్పడం జరిగింది, రంగరాజు గారికి. అవేంటంటే మేము యశ్వాక వంశస్థులే అని చెప్పాడు. ఆ యశ్వాక వంశంలో కొన్ని గోత్రాలు ఉన్నాయి. ఆ గోత్రాలకు సంబంధించి చాలా మంది గుళ్ళకు వస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ చెప్పాలని అడిగారు. అదే విధంగా వీళ్ళకి సంబంధించిన రామరాజ్యం అనేది సంస్థ ఏదైతుందో దాని గురించి వాళ్ళకి చెప్పాలని చెప్పి అతను డిమాండ్ చేశారు. వీళ్ళు క్షత్రియులకు సంబంధించినటువంటి గోత్రం వారు అనమాట. ఆ క్షత్రియుల్లో వాళ్ళలో ఎవరైతే చాలా మంది ఉన్నారో వాళ్ళందరికీ దాదాపు ఇలాంటి సంస్థ ఒకటి ఉంది, దానికి సంబంధించి వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి దీన్ని లీడ్ చేస్తున్న విషయం వాళ్ళకి తెలియాలని చెప్పారు. అతను ఫైనాన్షియల్ గా కూడా ఆ రామరాజ్యం సంస్థ ఏదైతే ఉందో దానికి కొంచెం సపోర్ట్ చేయాలని కూడా ఆయన కోరారనమాట. ప్రతి విషయంలో అడిగే దానిలో కొన్ని అర్థాలు ఉన్నాయి. అతను ఎవరైతే ఉన్నారో వీరరాఘవరెడ్డి ఈ విషయాలు చెప్పడం ఓకే, కానీ ఆయన చెప్పే అడిగే తీరు బాగాలేదు. కింద కూర్చోపెట్టి ఆ అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన వార్నింగ్ ఇస్తూ బెదిరిస్తూ పెద్ద పెద్దగా పాటలు పాడుతూ ఆయన్ని ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తిని భయానికి గురి చేశాడు ఆయన. అతని జీవితం మొత్తం దేవుడి కోసం అంకితం చేసినటువంటి వ్యక్తి అని చెప్తున్నారు అందరూ. ఆ వీరరాఘవరెడ్డి బెదిరిస్తూ తన వాక్యలు వ్యాఖ్యానించినప్పటికీ ఆయన ఇలా చెప్తున్నారు, అయ్యా నేను బక్క చిక్కిన ప్రాణిని, నేను మీకు దొరికాను. సనాతన ధర్మం అనేది మైండ్కి సంబంధించింది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రాజ్యాంగానికి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే అని ఆ అర్చకులు చెప్పారు. వీరరాఘవరెడ్డి కూడా తన వర్షం చెప్తా ఉన్నాడు అనమాట. ఈ రాజ్యాంగం కంటే రామరాజ్యం ముందొచ్చిందని చెప్పాడు ఆయన. అలానే తనకు తెలిసినటువంటి కొన్ని సెక్షన్లు చెప్తూ పాటలు పాడుతూ ఆ రంగరాజు గారిని భయపెట్టడం జరిగింది. ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4లో గురించి ఆ సెక్షన్ గురించి ఆయన చెప్పడం జరుగుతుంది అనమాట. సుప్రీంకోర్టు జడ్జిని కూడా మేము క్వశ్చన్ చేయొచ్చు అనే విషయం ఆయన చెప్తున్నాడు. సెక్షన్ 197 CrPC తెలుసా మీకు అని అంటాడు. పబ్లిక్ సర్వెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సొసైటీ కోసం పనిచేయాలని చెప్తాడు. ఆ పబ్లిక్ సర్వెంట్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి డ్యూటీలో ఉంటే ఏ కోర్టు తను ఆపకూడదని చెప్పి అతను చెప్తుంది జరిగింది. అంటే మేము ఒక పబ్లిక్ సర్వెంట్, మేము ఒక డ్యూటీలో ఉన్నాం, మా డ్యూటీని ఎవరు ఆపకూడదు అని అతను చెప్పడం జరిగింది. రాజ్యాంగం అనేది రామరాజ్యం ఐడియాలజీ తర్వాత వస్తుందని చెప్పాడు ఆయన అతను, కానీ దాని ముందు ఏది రాదని చెప్పాడు. ఇదంతా అర్చకుని కింద కూర్చోపెట్టి ఇతను కుర్చీ మీద కూర్చొని అతనితో గట్టి గట్టిగా మాట్లాడటం, అరవడం, చట్టబద్ధంగా చేద్దాం అని చెప్పడం జరిగింది. ఆ అర్చకుడు అలానే మేము temple ఎండోమెంట్ ల్యాండ్ గురించి పోరాడుతున్న వ్యక్తులు అని చెప్పాడు. మా నాన్నగారు temple ప్రొడక్షన్ మూవ్మెంట్ కన్వీనర్ అని చెప్పాడు. దానిలో నేను చాలా ఇంపార్టెంట్ మెంబర్ అని కూడా రంగరాజు గారు చెప్పడం జరిగింది. Temple ప్రొడక్షన్ మూవ్మెంట్ అంటే హైందవ ధర్మానికి సంబంధించినటువంటి టెంపుల్స్ ఏవైతున్నాయో ఏవి గవర్నమెంట్ కింద ఉండకూడదు అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం అనమాట. అలాంటి వాటిల్లో ఒక ఇంపార్టెంట్ మెంబర్గా ఉన్నారని ఆ రంగరాజు గారు చెప్పడం జరిగింది. ఈ చిలుకూరి బాలాజీ temple అనేది చాలా ప్రాముఖ్యత కలిగిన temple. ఎందుకంటే 500 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి tirupathi వరకు వెళ్ళలేకపోతే అక్కడ కూర్చొని అధ్యయనం చేస్తుంటే శ్రీహరి డైరెక్ట్ గా తనకు కనిపించి ఇక్కడ temple కట్టమని చెప్పారు.
ఆయన పైన దాడి చేసి తీవ్రంగా కొట్టారు.
Temple అథారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మోయినాబాద్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి సంబంధించినటువంటి అనమాట. ఈ సమయంలో అర్చకుడిని కింద కూర్చోపెట్టి ఆ వీరరాఘవరెడ్డి శ్లోకాలు పాడటం జరిగిందనమాట.
ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు తెలియదు.
ఆ వీరరాఘవరెడ్డి శ్లోకాలు పాడటం జరిగిందనమాట. ఎప్పుడెప్పుడైతే ధర్మం క్షీణించునో, అధర్మం ప్రబలునో ఓ అర్జున, ఆ సమయంలో నన్ను నేను భూలోకంలో సృజించుకుంటాను అని పాడటం జరిగిందనమాట. దానికి ఆయన చాలా భయపడిపోయాడు. నేను ఒక బక్క చిక్కిన ప్రాణిని, నన్ను వదిలేయండి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసుకోవడం కూడా జరిగింది. కానీ అతను వృద్ధాప్యంలో ఉన్నాడు, తన వయసుకు కూడా కనీస గౌరవం ఇవ్వలేదని చెప్పి నాకు అనిపించింది ఆ వీడియో చూస్తే. ఎందుకంటే ఎదుట వ్యక్తి తనని మాటలతో దాడి చేస్తున్నప్పటికీ తను సౌమ్యంగా తన ఆన్సర్ ఇస్తున్నాడంటే తనలో స్పిరిచువాలిటీ ఎక్కువ ఉందని చెప్పి మనకు అర్థమవుతుంది. తను దేవుణ్ణి ఎక్కువ ప్రేమిస్తున్నాడు, ప్రతిదీ దేవుడు చెప్పుకుంటే జరుగుతుంది అనే నమ్మకంతో ఉన్నటువంటి ఆ వ్యక్తిని అలా భయపెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. యదా యదా హి ధర్మస్య గ్లారిన్ భవతి భారత.
అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఇలాంటి విషయం జరిగినప్పటికీ ఈ వీర్రాఘవ రెడ్డికి గురించి కొంచెం మాట్లాడుకోవాలంటే రామరాజ్యం సంస్థకు సంబంధించినటువంటి ఈ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో వీర్రాఘవ రెడ్డి డైరెక్ట్ గా కలెక్టర్ గారిని మేము పట్టుకున్నామని చెప్పి ఎస్ఐకి ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. నేను ఆ ఆడియో విన్న తర్వాత నేను చాలా షాక్. ఎస్ఐకి ఫోన్ చేశాడు, సార్ నమస్తే, నేను వీర్రాఘవ రెడ్డిని అని చెప్పి మాట్లాడుతూ, నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమెని 40 ఆఫ్ BNS notice ఇచ్చి కలెక్టర్ నేను అదుపులో తీసుకున్నా అని చెప్పి ఎస్ఐకి డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పి, ఏం మాట్లాడుతున్నారు మీరు, కలెక్టర్ని అరెస్ట్ మీరు చేయటం అండి, అసలు మీరు ఎవరండి అని అడిగాడు. అడగంగానే అసలు మీరెవరు కలెక్టర్ని అదుపులో తీసుకోవటానికి అని అడిగితే, ఇది ఒక ప్రైవేట్ అరెస్ట్ అండి, సెక్షన్ 40 ప్రకారం ఆమె మేము అరెస్ట్ చేసాము, మీరు కానీ ఈ అరెస్ట్ ఆమె చేసిన దాన్ని కానీ మీరు కానీ రెస్పాండ్ అవ్వకపోతే మేము మీ మీద కూడా కేసు పెడతాం, మీరు కలెక్టరు ప్రతి ఒక్కరు పబ్లిక్ సర్వెంట్సే, ఈమె తప్పు చేసింది అందుకే నేను ఈమెని ప్రైవేట్ కస్టడీలోకి నేను తీసుకున్నానని చెప్పాడు. 21 IPC ప్రకారం సుప్రీంకోర్టు జడ్జి అయినా ప్రధానమంత్రి అయినా మీరైనా ఎవరైనా సరే మీరందరూ పబ్లిక్ సర్వెంట్సే, మేము మిమ్మల్ని ప్రైవేట్గా కస్టడీలో తీసుకునే అధికారం మాకుందని చెప్పి చెప్పాడు ఎస్ఐకి. వాడు వెంటనే నువ్వు 154 ప్రకారం రిపోర్ట్ ఇచ్చావా అని చెప్పి అడగడం జరిగింది ఎస్ఐ. సార్, నేను ఈ ప్రైవేట్ అరెస్ట్ గురించి నేను సుప్రీంకోర్టులో కూడా మాట్లాడానని చెప్పాడు అతను. మా కళ్ళ ముందు తప్పు జరిగినప్పుడు మేము దానికి సాక్షులుగా ఉన్నప్పుడు మేము పోలీసులకి అప్పచెప్పడం మా బాధ్యత అని చెప్పి చెప్పాడు. ఇంకా ఎస్ఐ మీ కళ్ళ ముందు ఏం నేరం జరిగిందని చెప్పి అడగడం జరిగింది. 160 IPC వస్తుందండి ఎస్ఐ గారు. మర్డర్లు, రేపులు కేసులు ఏవైతే పెద్ద పెద్ద కేసులు జరుగుతూ ఉంటాయో 7 సంవత్సరాలు పైబడి శిక్ష అనుభవించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులు పోలీసుల దగ్గర నుంచి పారిపోతున్నప్పుడు మీరు ప్రైవేట్ కస్టడీలో తీసుకోవడానికి ఉంటుందండి, ఒకసారి మీరు సెక్షన్లు క్లియర్గా చదవండి అని చెప్పాడు.
పబ్లిక్ సర్వెంట్కి నువ్వు చెప్పేది ఏంటి ఇక్కడ?
మీరు పబ్లిక్ అంటే ఎవరండి? ప్రజలకు సేవకులు కాదా మీరు?
పబ్లిక్ సర్వెంట్కి నువ్వు ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే
రాజ్యాంగం పరిధిలో ఉందండి నేను చెప్పిన సెక్షన్ అని చెప్పి ఎస్ఐతో వాగ్వాదాన్ని దిగాడు. ఎస్ఐ కోపం వచ్చింది వెంటనే.
అవన్నీ మడిచి పెట్టుకుని నేను వస్తున్నాను ఇప్పుడు, నీకు అక్కడే ఉండు.
ఒబే చేస్తారా చేయరా సార్?
ఈ సెక్షన్లన్నీ మర్చిపెట్టుకో, నేను వస్తున్నా ఎక్కడున్నా అని చెప్పి కట్ చేయడం జరిగింది.
మీరు ఒబే చేస్తారా చేయరా సార్?
ఈ సెక్షన్లో అవన్నీ మడిచి పెట్టుకుని నేను వస్తున్నాను ఇప్పుడు, నీకు అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
యా.
ఈ రామరాజ్యం సంబంధించినటువంటి ఫౌండర్ ఎవరైతే ఉన్నారో వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి, ఈ సమాజంలో చాలా మంది వ్యక్తులు ఒక గుంపుగా ఏర్పడి మేము దేవుని భక్తులు అని చెప్పుకుంటూ సొసైటీని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మనం ఉంది ఇండియాలో ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల కోసం ఏర్పరిచినటువంటి ఈ ప్రభుత్వాన్ని చాలా మంది దేవుని పేరు అడ్డు పెట్టుకొని కులాలు మతాలు రెచ్చగొట్టి ఒకరి మీద ప్రశాంతంగా బ్రతుకుతున్నటువంటి ఆ హైందవంలో ఉన్నటువంటి అర్చకులను కూడా దాడి చేయడం జరుగుతుంది అన్నమాట. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ అయినప్పటికీ నేను ఖచ్చితంగా మాట్లాడాలనుకున్నాను. ఎందుకంటే నన్ను ఫాలో అవుతున్న నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చేరాలి. మనం బ్రతుకుతుంది ఈ సొసైటీలో, మనం నవ్వుతూ బతకాలి, నిజాయితీతో బతకాలి, అందరితో కలిసి ఉండాలి. జై హింద్. Thank you for watching this video. మీరు ఇప్పటిదాకా వచ్చారంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ మీరు తీసుకున్నారని నేను నమ్ముతున్నాను. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. ప్రతిరోజు నేను మీకు ఏదో ఒక వీడియోతో నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching this video.